సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో డిసెంబర్ మూడున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్న నేపథ్యంలో హుస్నాబాద్ పట్టణ శివార్లో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభ ప్రాంగణాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. పార్కింగు తదితర అంశాలపై అధికారులకు పలు సూచనలిచ్చారు. ప్రజాపాలన ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి, ఇంకా చేయవలసిన అభివృద్ధి అంశాలపై ముఖ్యమంత్రి సభలో మాట్లాడతారని మంత్రి తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అనేక అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారన్నారు.
ప్రజాపాలన ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి, ఇంకా చేయవలసిన అభివృద్ధికి సంబంధించిన అంశాలపై హుస్నాబాద్ నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మూడవ తేదీ నాడు వస్తూ ఉన్నారు. అందుకు సంబంధించి ఈ గ్రౌండ్లో సమావేశం జరగబోతూ ఉంది. సమావేశానికి అందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతాను. హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక ఫౌండేషన్లు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చేస్తారు. అదేవిధంగా ఇంకా కొన్ని మిగిలిపోయిన సమస్యలకు సంబంధించి కూడా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చే విధంగా ముందుకు పోవడానికి మా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా హుస్నాబాద్ నియోజకవర్గం ఇటు నాలుగు జిల్లాల మధ్యలో ఉంది. ఇది అందరికీ అందుబాటులో ఉండేటువంటి కేంద్రంగా విద్య, వైద్యము, పారిశ్రామికీకరణ, ఉపాధి, ఇరిగేషన్, హెల్త్ అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ఇంక్లూజివ్ గ్రోత్ అన్ని అంశాలకు సంబంధించి ప్రాధాన్యత ఇస్తూ అన్ని కలిపి జరిపే ప్రయత్నం చేస్తాను. ముఖ్యమంత్రి గారు సహచర కేబినెట్ మంత్రులు అందరి సహకారంతో ఈ కార్యక్రమానికి అందరూ తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. చాలామంది పెద్దలు, మంత్రులు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారితో హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాను. ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయమని.